ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలోనూ బుల్లితెర సెలబ్రిటీలు కూడా పెద్ద ఎత్తున సహజీవనం చేస్తూ గడుపుతున్నారు. ప్రేమలో పడి పెళ్లిలు చేసుకోకుండా సహజీవనం చేస్తున్నారు. వారికి నచ్చితే పెళ్లి చేసుకోవటం, లేదంటే బ్రేకప్ చెప్పుకోవటం అనేది జరుగుతోంది. అయితే ఈ కల్చర్ సినిమా సెలబ్రిటీలతో మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు బుల్లితెర సెలబ్రిటీలలో కూడా ఎక్కువగా జరుగుతుంది. ఇలా పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేస్తున్నటువంటి బుల్లితెర సెలబ్రిటీల విషయానికి వస్తే ప్రియాంక శివకుమార్ ముందు వరుసలో ఉంటారు. వీరిద్దరూ మౌనరాగం సీరియల్ ద్వారా ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఈ సీరియల్లోనే ప్రేమలో పడినటువంటి వీరిద్దరూ ప్రేమ ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు. ప్రియాంక బిగ్ బాస్ కార్యక్రమానికి వెళ్లి మరింత మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ పలు సందర్భాలలో చెప్పినప్పటికీ వీరి పెళ్లి గురించి ఎలాంటి క్లారిటీ ఇవ్వటం లేదు. ఇకపోతే తాజాగా priyanka jain వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని తన ప్రియుడు శివకుమార్తో కలిసి ఈ వ్రతం చేయటమే కాకుండా ఆయన పాదాలను నమస్కరిస్తూ తన ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు. సాధారణంగా ఇలాంటి వ్రతాలు పెళ్ళైన దంపతులు చేస్తూ ఉంటారు. అలాగే తన భర్త నుంచి భార్య ఆశీర్వాదాలు తీసుకుంటుంది. కానీ ఈమె సహజీవనం చేస్తూనే శివకుమార్తో కలిసి పూజ చేయటం, ఆయన ఆశీర్వాదం తీసుకోవటంతో నెటిజన్స్ ఈ ఫోటోలపై దారుణమైన కామెంట్స్ చేస్తుంటారు. నిజానికి ఇలాంటి వ్రతాలు పెళ్ళైన మహిళలు చేస్తారు. కానీ మీరు ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఇక పెళ్లి కాని వారు కూడా ఒంటరిగానే మంచి భర్త రావాలని పూజ చేస్తారు. మీరు మాత్రం శివకుమార్తో కలిసి చేస్తున్నారు. మీరు కలిసే ఉంటున్నారు, కలిసే పూజలు అన్నీ చేస్తున్నారు. కానీ పెళ్లి మాత్రం చేసుకోవటం లేదు. పెళ్లి తప్ప అన్నీ చేసేస్తున్నారు అంటూ ఓ నెటిజన్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.